మాట్లాడుతూ కావాలని కక్షపూర్తిగా వ్యవహరిస్తుంది ఈ గవర్నమెంట్, రెడ్ బుక్ పరిపాలన సాగుతుంది, అది ఇదని మాట్లాడుతున్నారు.
అది చాలా తప్పండి. గత ప్రభుత్వంలో వారు చేసినటువంటి ఆర్థిక లావాదేవీల విషయాల్లో vidadala rajini గారు ఒక మైనింగ్ వ్యాపార దగ్గర రెండు కోట్ల రూపాయలు తీసుకుందనేది వాస్తవం. దానికి సంబంధించిన వారు కేసు పెట్టడం కూడా జరిగింది. ఆ కేసు పెట్టినప్పుడు దాని మీద ఎంక్వైరీ చేసినప్పుడు తప్పు చేయనప్పుడు తప్పు చేయలేదని కోర్టులో నిరూపించుకోవాలి. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఏ జగన్ గారి ప్రభుత్వం కేసు పెట్టారు. వారు సంబంధించినటువంటి ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఎక్కడ కూడా ఆయన ఎటువంటి శాఖల వారిని కానీ ఎటువంటి కానీ ఆయన విమర్శలు చేయలే. పోలీస్ శాఖ వారి గారు ఆయన విమర్శలు చేయకోకుండా వాటిని ఎదుర్కొని ఆయన వాళ్ళ నిర్దోషిగా బయటకు రావడం జరిగింది. అలాగే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ నాయకులు మీరు గత ప్రభుత్వం తప్పు చేయలేదనుకోండి, కోర్టులు ఉన్నాయి, కోర్టులు నిరూపించుకుని బయటికి రండి. ఇప్పుడు రెడ్ బుక్ అని అంటున్నారు కాబట్టి వాస్తవంగా రెడ్ బుక్ నిజంగా తప్పని మీకు అనిపిస్తే ఇవాళ మీరే అన్నారు కదా, చట్టాన్ని గౌరవిస్తా అన్నారు కదా, చట్టపరంగానే మీరు కోర్టుకు వెళ్ళి మీరు తప్పు చేయలేదు నిరూపించుకోండి.
అంటే ఇప్పుడు vidadala rajini అంటే మహిళ అయ్యింది నా మీద కక్షపూర్తిగా, మహిళలను చూడకుండా నా మీద కక్షపూర్తిగా వ్యవహరిస్తున్నారు అది ఇదని.
గతంలో మహిళల మీద జరిగినటువంటి దాడుల్ని ఆ రోజు మీరు కక్షపూరితంగా వ్యవహరించారా? మనం అనుకుంటే ఇప్పుడు గతంలో ఎంతో మంది మహిళల మీద కక్షపూరితంగా amaravati ఆ రాజధాని భూములు ఇచ్చిన మహిళలను ఎంతో ఇబ్బందులు పెట్టారు. అంటే మీరు వాళ్ళ మీద కక్షపూరితం చేసినట్టేగా. ఇప్పుడు మీరు అన్నమాట మీకే వచ్చింది.
అంటే ఈరోజు తప్పు చేసిన అరెస్ట్ చేయడం తప్పంటారా?
నేను అదేగా ఇప్పుడు ప్రజలంగా మేము ఏం ఆలోచిస్తాం, మా రాష్ట్రం బాగుండాలని కోరుకుంటాం. మా రాష్ట్రం బాగున్నప్పుడు ఈ ప్రజాప్రతినిధులు కానీ ఈ అధికారులు కానీ తప్పు చేస్తే వారికి ఎప్పటికప్పుడు చట్ట ప్రకారంగా జ్యుడిషియల్ తీసుకొని ఉంటే మనకి రాష్ట్రం ముందు అభివృద్ధి చెందుతుంది. అది ఎవరైనా ఇప్పుడు సామాన్య అది ఏ పార్టీ వాళ్ళైనా కానీ తప్పు చేస్తే వారి మీద యాక్షన్ తీసుకుంటేనే కదా మరొకరు తప్పు చేయకుండా ఉంటారు.
అంటే ఈ గవర్నమెంట్ రాష్ట్ర అప్పులు పాలు చేస్తుంది, వచ్చిన తొమ్మిది పది నెలలు అవుతుంది, పథకాలు కూడా సరిగ్గా ఇవ్వకుండానే రాష్ట్రాన్ని అప్పులు పాలు చేస్తుంది జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం మీరు.
వచ్చిన తొమ్మిది నెలల్లో మెజారిటీ అది ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ pawan kalyan గారు కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండింగ్ తెచ్చి వీరు చేసిన పాత బకాయిల్ని ఇవ్వటమే జరిగింది. చాలా వరకు వీరు చేసిన పాత బకాయిల్ని ఎక్కడికక్కడ కాంట్రాక్ట్ బిల్లు ఆపేసి అయ్యి ఇవ్వడం జరిగింది. సర్పంచులకు సంబంధించిన బిల్లు ఆగేసి ఆ సర్పంచులు బిల్లు ఇచ్చి ఆ గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ రోడ్లు కానీ ఎంతవరకు అవుతున్నాయి, అదే ఉద్యోగస్తులకి వీళ్ళు ఆపేసినటువంటి వాళ్ళ జీతాలు కానీ వాళ్ళ పిఎఫ్లు కానీ అన్ని ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. అంటే మరి అన్ని డబ్బులేగా. ఇప్పుడు పథకాలు ఇవ్వాలని అంటే ప్రభుత్వం ఆర్థికంగా పుంజుకున్న తర్వాత పథకాలు ఇవ్వాలని కోరుకోవడంలో తప్పులేదు. రేపు మే నెలలో చంద్రబాబు నాయుడు గారు మనం చెప్తున్నారు, మే నెలలో ఆల్రెడీ రెండు పథకాలు అమల్లోకి వస్తున్నాయి. ఆల్రెడీ రెండు పథకాలు అమల్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు గతంలో ఆయన పింఛను పెంచుతానన్నారు, రెండు వందల రుణాలు నాలుగు సంవత్సరాల తర్వాత పెంచారు వెయ్యి రూపాయలు మూడు వేలు చేయడానికి. ఈయన వచ్చిన అమ్మనే నీకు నాలుగు వేల రూపాయలు పింఛను ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. వికలాంగులకు ఆరు వేలు ఇవ్వడం జరుగుతుంది. ఈ డయాలసిస్ చేసుకునే పేషెంట్లకు పదివేలు, దాని నుంచి ఇంకో కంప్లైంట్ ఉన్న వాళ్ళు పదిహేను వేలు. అది మామూలు విషయం కాదుగా. మరి ఎన్ని కోట్ల రూపాయలు నెలకు అవుతుందని మనం ఆలోచించాలిగా. ఒక సామాన్యులుగా ప్రభుత్వం ఆర్థికంగా అభివృద్ధి చెంది పథకాలు ఇవ్వాలని కోరుకుంటాం. అప్పులు పాలు చేసి ఇచ్చి గతం ప్రభుత్వం చేసిన తప్పుల్ని ఇవాళ ఆ రోజు ఇంటి పనులు కానీ చెత్త పనులు కానీ ఇంకొక పనుల రూపంలో ఎంత ఆర్థిక ఇబ్బందులు పడ్డామో ప్రజలుగా అందరిగా మేము ఆలోచించి ఆ రోజు మరి తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా వరకు యువత పరిస్థితి బాగుందని చెప్పాలండి. గత గవర్నమెంట్ లో ఫీజు రింబర్స్మెంట్స్ ఇవ్వాల, ఇంటర్ అయిపోయి డిగ్రీకి వచ్చిన వాళ్ళు కానీ ఇంజనీరింగ్కి వచ్చిన వాళ్ళ ఫీజు రింబర్స్మెంట్స్ నాలుగు వేల ఐదు వందల కోట్ల దాకా బకాయిలు ఆపేయడం జరిగింది. చాలా మంది విద్యార్థులు ఆ విషయంలో ఇబ్బంది పడ్డారు. నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగాను వారు చాలా వరకు రెండు విడతల్లో ఆల్రెడీ అమౌంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఇంకా భవిష్యత్తులో కూడా అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆ పిల్లలకు కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, IT రంగాన్ని తీసుకురావడం కానీ ఏదైనా కానీ చేయడం కానీ చాలా ఫాస్ట్గానే వర్క్లు జరుగుతుంది. యువతకి మంచి భవిష్యత్తు అయితే కనపడుతుంది.
అంటే గతంలో ఉన్న విద్యాశాఖ ఇప్పుడున్న విద్యాశాఖ ఏమన్నా మార్పులు జరిగినాయి అంటారు?
చాలా వరకు మార్పులు ఉన్నాయి. కానీ ఇప్పుడు గతంలో విద్యాశాఖ అంటే మనకి ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా మనం ఏం చేయాలంటే మన దేశం మన భూమి పట్ల మనకు ఒక రకమైన అభిప్రాయం పిల్లల్లో మనం నాటాలి. ఆ నాటిన విత్తనమే రేపటి దేశం మీద వాళ్ళకి ప్రేమ కలుగుతుంది. గతంలో అలా కాకుండా పిల్లలకి ఇచ్చే స్కూల్ బిల్డింగ్లు కానించి స్కూల్ డ్రెస్సులు కానీ యూనిఫామ్ కానీ ఒక రాజకీయ పార్టీ అనే ఒక ముద్రతో వెళ్ళటం జరిగింది. అదేవిధంగా ఒక ఇంగ్లీష్ డిక్షనరీలో వాస్తవంగా మనకి ఎప్పుడు కూడా విద్యా విధానంలో కులాలకి మతాలకి అతీతంగా ఎడ్యుకేషన్ గా మనకి బుక్స్ తయారయ్యేది. లాస్ట్ ఇయర్ డిక్షనరీ బుక్ లో కేవలం ఒక రెండు మతాలను హైలైట్ చేసి ఒక మతాన్ని కించపరిచేటట్టు కూడా చేయడం జరిగింది. అది పిల్లలకి చాలా డేంజరస్. అది అది మనలో మన దేశంలో మనకి సనాతన ధర్మం ఉన్నటువంటి మన దేశంలో మన రాష్ట్రంలో పిల్లల మీద అలాగే రుద్దే విధానం చేయడమే చాలా తప్పు. అందుకనే ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు చూడండి, మధ్యాహ్నం భోజనం పథకం ఇంత ముందు రాజకీయ నాయకుల పేర్లు ఉండేవి, వీళ్ళు డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం జరిగింది. అదేవిధంగా మనం స్కూల్లో బుక్స్ కానీ ఇంకోడానికి కానీ రాజకీయ నాయకుల ప్రమేయం ఉండకూడదని చెప్పి నారా లోకేష్ గారు పర్టికులర్గా చెప్పారు. చదువుకునే విద్యార్థుల్లో వాళ్ళలో రాజకీయాలకు సంబంధం లేకుండా ఉండాలి, వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళకి ఏం కావాలన్నా కానీ ఇవ్వటం కానీ. ఈ ఇయర్ టెన్త్ క్లాస్ చదువుకునే పిల్లల కోసం ఒక డిక్షనరీ బుక్ ఒకటి ఇవ్వటం జరిగింది. వాళ్ళకి ఒక మెటీరియల్ బుక్. అసలు ఆ మెటీరియల్ బుక్ చదువుకునే పిల్లలు మాకు చాలా వరకు మాకు చుట్టుపక్కల ఉన్న పిల్లల్ని అడుగుతుంటే మంచి బుక్ ఇచ్చారు అంకులు, చాలా బాగుంది, దీనివల్ల మాకు నేను సిక్స్టీ ఫిఫ్టీ వస్తే అనుకున్నాను కానీ నాకు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ మార్క్ వచ్చేటట్టు ఉన్నాయి అంకులు అని చెప్తున్నారు. అలాగే పిల్లల్ని ఇచ్చేయడం అనేది చాలా మంచి నిర్ణయం.